హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. దుర్గమ్మవారి టెంపుల్కి అమీర్పేట వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే నిమ్మకాయ దీపాలు పెడతాను. నిమ్మకాయ దీపాలు పెట్టాలి అంటే ప్రతి ఫ్రైడే పెడదాం అనుకుంటున్నాము. బాలనగర్ మాకు అలవాటు అయిపోయింది కదా. అయితే 2 వీక్స్ అయితే అక్కడికి వెళ్ళాము. ఇక థర్డ్ వీక్ ఇక్కడికి వెళ్దామని, ఇక్కడైతే మాకు దగ్గర అమీర్పేట, ఇంకా దగ్గర అమ్మవారి దగ్గరికి వెళ్దాం కదా అని రెడీ అయ్యాను. ఒకవేళ వీడియో కనుక వీలైతే తీస్తాను, చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. అస్సలు నిద్ర ఉండట్లేదు, రూమ్ దొరకట్లేదండి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అస్సలు సింగిల్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము, దొరకట్లేదు. ఒక 13,000లో అయితే రూమ్ చూస్తున్నాం అనమాట. మంచి రూములు దొరకట్లేదు. ఒకవేళ ఉండినా కూడా రూమ్స్ అయితే ఎట్లా ఉన్నాయంటే బూత్ బంగ్లాలాగా ఉన్నాయన్నమాట. అస్సలు మంచిగా లేవు. ఒకవేళ మంచిగా ఉన్నాయి అనుకుంటే బాగో, వాళ్ళు రెంట్ ఎక్కువ చెప్తున్నారు, 3 మంత్స్ అడ్వాన్స్ అడుగుతున్నారు. ఎవరైనా 3 మంత్స్ అడ్వాన్స్ ఇస్తారా అండి చెప్పండి? మామూలు మధ్యతరగతి వాళ్ళు ఏదో పాపం అంటే మాలాంటి వాళ్ళు 2 మంత్స్ అడ్వాన్స్ అయితే ఎవరైనా ఇస్తారు. 3 మంత్స్ అడ్వాన్స్ అంటే దగ్గర దగ్గర 50,000 అనమాట. 50,000 ఎవరు ఇస్తారు చెప్పండి? కొంచెం బాగున్నాయి అందులోకి వెళ్ళిపోదాము అనుకుంటే 50,000 అడుగుతున్నారండి. బాగా చిరాకు వస్తుంది, వాళ్ళ మీద కోపం కూడా వస్తుంది, అరవాలనిపిస్తుంది, కానీ తప్పదు కదా. ఇంకా చూస్తున్నాము, ఏమన్నా దేవుడి దయ వల్ల మంచి రూమ్ దొరికితే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ మాకు అస్సలు జరగలేదు, అస్సలు జరుగుబాట్లేదు, అసలు ఒక్క రూపాయి రావట్లేదు. రాత్రి అయితే నిద్ర పట్టట్లేదు, 12, 12:30 అయిపోతుంది, నిద్ర బెంగ వచ్చేస్తుంది అనమాట. ఎట్లా ఉంటుందో ఏమైపోతుందో అని. బాబుకు చూస్తే ఫీజులే కట్టాలి కదా, ఇంకా ఒక్కడే అయిపోయినాడు. ఇద్దరు పిల్లలు అయితే ఇంకా ఇబ్బంది అయిపోయేది, సఫర్ అయిపోయే వాళ్ళమే. ఒక ఆస్తులు అయితే ఉన్నాయి కానీ అవైతే మా చేతికి అందవు. ఓకే ఫ్రెండ్స్, అన్నీ చెప్తున్నాను అని అనుకోకండి, ఏదో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయింది అక్క పూజ. నేను మామూలు దర్శనంకి వచ్చాను, చేయి పట్టుకొని వస్తాను. నీకు ఇచ్చాను.